హాయ్ అండి, welcome to Shresh Kitchen. నేను మీ సునీత. ఈరోజు రెసిపీ పెసర పునుగుల పులుసు. ఈ కర్రీని ఎలా చేయాలో ఇప్పుడు వివరంగా చూసేద్దాం. ఈ కర్రీ కోసం పట్టు పెసరపప్పును తీసుకున్నాను. మామూలు పెసరపప్పు అయినా వాడుకోవచ్చు. పట్టున్న పెసరపప్పు తీసుకుంటే కర్రీ టేస్ట్ బాగుంటుంది. హాఫ్ కప్పు పెసరపప్పును గిన్నెలో వేసి నీళ్లు పోసుకుని 4-5 గంటల పాటు బాగా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న పప్పును శుభ్రంగా కడిగేసి పొట్టును తీసేసుకోండి. ఇలా శుభ్రం చేసేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. పప్పును మిక్సీ జార్లో వేసుకునేటప్పుడు నీళ్ళేమీ రానివ్వకుండా పప్పును మాత్రమే వేసుకోండి. పెసరపప్పు నలగటానికి ఎక్కువ నీళ్లు పట్టవు. నీళ్లు పోసి రుబ్బుకుంటే పిండి పలచగా వచ్చేస్తుంది. మనకు పునుగుల్లా వేసుకోవటానికి అంత బాగా రావు. దీనిలోకి ఈ సైజు అల్లం ముక్క చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోండి. పావు స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత ఉప్పు వేసి మిక్సీ పెట్టి తీసుకోండి. ఇలా పిండిని మిక్సీ పెట్టుకుని దీనిలోకి 2 చిటికెల పసుపు, చిటికెడు వంట సోడా వేసుకుని కలుపుకోవాలి. ఇలా కలిపేసుకుని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని పునుగులు వేయించుకోవటానికి సరిపడినంత ఆయిల్ని పోసి కాగిన తర్వాత చిన్న చిన్న పునుగుల్లా వేసుకోవాలి. పిండిని కొద్ది కొద్దిగా వేసుకోండి. పునుగులు కర్రీలో వేసుకున్నప్పుడు పులుసును పీల్చుకుని ఉబ్బుతాయి కనుక చిన్న చిన్నగా వేసుకుంటే సరిపోతుంది. వీటిని బాగా వేయించి తీసుకోవాలి. మరీ ఎక్కువగా డీప్ ఫ్రై చేయకండి. కాస్త రంగు మారి లోపల పిండి ఉడికింది అన్నప్పుడు తీసేసుకోండి. లోపలిలా గుల్లగా వచ్చేస్తాయి. మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి 5 జీడిపప్పులు, 1 స్పూన్ గసగసాలు, 3 పెద్ద టమాటాలను ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. వీటిని మెత్తగా పేస్ట్లా చేసి తీసుకోవాలి. ఇలా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ని పోసి ఆయిల్ని కాగనివ్వండి. చిన్న దాల్చిన చెక్క, 3 లవంగాలు, చిన్న అనాస పువ్వు వేసి కాస్త ఫ్రై చేసుకుని దీనిలోకి 2 ఉల్లిపాయలను వీలునంత సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే కొద్దిగా కరివేపాకు, 3 పచ్చిమిర్చీలను ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలను మంచి రంగు వచ్చే వరకు మధ్య మధ్యలో తిప్పుతూ దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా ఉల్లిపాయ రంగు వచ్చిన తర్వాత దీనిలోకి హాఫ్ స్పూన్ పసుపు, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి 1 నిమిషం పాటు వేయించుకుని మిక్సీ పెట్టుకున్న పేస్ట్ను వేసి టమాటా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. టమాటా బాగా వేగేటప్పటికి ఆయిల్ కూడా ఇలా సపరేట్ అయిపోతుంది. దీనిలోకే 2 స్పూన్ల కారం, 1 స్పూన్ ధనియాల పొడి, పావు స్పూన్ జీలకర్ర పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి అంతా బాగా కలుపుకోవాలి. 1-2 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించుకుని 2 గరిటెల పెరుగును బాగా గెలకొట్టి వేసుకోండి.
రుచికి తగినంత ఉప్పు వేసుకుని అంతా బాగా కలిపేసుకుని కొంచెం సేపు ఉడకనివ్వండి. ఇవన్నీ బాగా ఉడికి ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత 2 స్పూన్ల చింతపండు గుజ్జు, చిన్న బెల్లం ముక్క వేసి కలుపుకుని మరో 1-2 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చింతపండు రసం ఇలా రెడీగా ఉంటే కనుక చింతపండు రసం వేసుకోవచ్చు, లేకపోతే టమాటా మిక్సీ పెట్టుకుంటున్నప్పుడే 2 రెబ్బల చింతపండును కూడా వేసేసి మిక్సీ పెట్టుకుంటే సరిపోతుంది. దీనిలోకి సరిపడినన్ని నీళ్లు పోసి ఉడకనివ్వాలి. నీళ్ళు ఇలా ఉడుకుతున్నప్పుడు ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోండి. మూత పెట్టి 2-3 నిమిషాల పాటు ఉడకనివ్వండి. ఇవి కాస్త దగ్గరగా అయిన తర్వాత ఇందులోకి వేయించుకున్న పెసర పునుగులు వేసి కలిపి మూత పెట్టి మరో 5 నిమిషాల పాటు ఉడకనిస్తే పెసర పునుగులు వాటర్ అంతా పీల్చుకుని ఇలా కాస్త చిక్కగా అవుతుంది. ఈ మాత్రం పలుచగా ఉన్నప్పుడే కొద్దిగా కొత్తిమీరను వేసి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోండి. చల్లారేటప్పటికి కర్రీ కాస్త చిక్కగా అయిపోతుంది. వేడివేడి అన్నంలోకి కాస్త కర్రీని వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే కనుక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.